సిఎస్ రాయపర్తి సొసైటీ ద్వారా అమ్మబడేటువంటి యూరియా గురించి నిన్న పేపర్లో ఇచ్చినటువంటి విషయాలు సరైన కావని తెలుపుతూ, మా దగ్గర ప్రతిరోజు రెండు లోడ్లు రాయపర్తి సెంటర్ నుండి, ఊకల్లు సెంటర్ నుండి ఒక లోడు, తిరునాపల్లి సెంటర్ నుండి ఒక లోడు అమ్ముతున్నాం. మా దగ్గర రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకేసారి వస్తున్నారు కాబట్టి ఉమ్మడిగా లైన్ కట్టడం జరుగుతుంది. అటువంటి జరగకుండా ఇప్పుడు కలెక్టర్ గారు, డిసిఓ గారు మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రోజుకు నాలుగు లారీలను పంపిస్తాం 10 రోజుల దాకా, ఎవరు అట్లా ఉండవలసిన అవసరం లేదంటున్నారు. మా వర్కర్స్ కూడా అందరూ దానిపైన పనిచేసి ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందుబాటులో ఉంటుంది. మీరు ఆదరబాదరగా వచ్చి లైన్లో నిలబడవలసిన అవసరం లేదు. ఎవరికి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా వారి పట్టా పాస్బుక్తో సహా ఆధార్ కార్డు తీసుకొని వచ్చి తీసుకుపోతేందుకు మేము కౌంటర్లు కూడా ఎక్కువ చేస్తున్నాం. దీన్ని గమనించి మీరందరూ ఏ టైంలో అయినా వచ్చి తీసుకుపోతానికి ప్రయత్నం చేయండి. కానీ ఒకేసారి మూకుమ్మడిగా వచ్చి ఈ సొసైటీలో మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీకు ఎన్ని బస్తాలు కావాలన్నా అన్ని బస్తాలు ఇచ్చేటందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఈ మండలంలో ఏ కొరత లేదు. కొరత అనుకొని మీరు ఇక్కడ వచ్చి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గ్రహించి మీరు అందుబాటులో ఉన్నటువంటి యూరియాను తీసుకుపోతేందుకు ప్రయత్నం చేయాలని సొసైటీ తరఫున కోరుతున్నాను.